KS ప్రసాద్ ఈ మధ్య ఈ బ్రోకర్ గారి వీడియోలు ఎవరు చూడట్లే, అందుకని చెప్పేసి తమ్నేల్స్ డిఫరెంట్గా వేశాడు. జగన్మోహన్ రెడ్డిని తిడుతున్నాడు తమ్నేల్ వేసి, తర్వాత లోపల వీడియో స్టఫ్ అయిందయా అని అంటే జగన్మోహన్ రెడ్డిని జాకీలు వేసి పైకి లేపే ప్రయత్నం చేస్తున్నాడు. నేనేమంటున్నానంటే పనికి మాలిన వాళ్ళందరికీ కూడా రాజ్యసభకు పంపించాడు జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు. అంటే చూడండి, జగన్మోహన్ రెడ్డికి రాజీనామా చేసిన వాడు ఎవడైనా కూడా పనికి మాలినోడే. కానీ జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్న ప్రతోడు పనోడే. ఎవరికి? ఈ వైఎస్ఆర్సీపీ పార్టీని పైకి లేపే జోకర్లకి, బ్రోకర్గాళ్ళకి. కానీ వాస్తవ విషయానికి నేను అడుగుతుంది ఏంటంటే, 2019లో తెలుగుదేశం పార్టీ ఘోర పరాజయం చెందిన తర్వాత తెలుగుదేశం పార్టీలో కీలక పాత్ర పోషిస్తున్న వాళ్ళందరినీ ఆయన పార్టీలోకి లాక్కున్నారు. ఆ రోజు ఏంటంటే jagan స్ట్రాటాలజిస్ట్ అన్నారు. ఈరోజు ఒక్కొక్కటి పార్టీని వీళ్ళు వెళ్ళిపోతుంటే జగన్మోహన్ రెడ్డికి ఎన్నుపోటు పొడిచారు, జగన్మోహన్ రెడ్డిని మోసం చేశారు. అంటే సింపతి రాజకీయం. అంటే ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎవరైనా సపోర్ట్ చేస్తున్నారంటే వాళ్ళ ముఖ్య ఉద్దేశం ఏంటయ్యా అని అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఒక పొలిటికల్గా సింపతి క్రియేట్ చేయాలి, తద్వారా జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా ముందుకు తీసుకెళ్ళాలి అనేటువంటిది వాళ్ళ ఆలోచన. నేను ముఖ్యమైన విషయం ఇంకోటి చెప్తున్నాను ఏంటంటే, వైఎస్ఆర్సీపీలో ఈ KS ప్రసాద్ లాంటి ఒక బ్రోకర్ అనాలిసిస్ ఒకటి తెలుసుకోవాల్సింది ఏంటంటే, నువ్వేదో పెద్ద పొలిటికల్ అనాలిసిస్ చేసినట్టు, నీ అంత తెలివి కల్లోడైనట్టు, ఇంకెవ్వరు లేనట్టు నీ బిల్డప్లు చేయమాక. నీ పొలిటికల్ అనాలిసిస్ ఏందో అందరికీ కూడా రాష్ట్ర ప్రజలందరికీ 2024 జూన్ 10వ తారీఖునో 11వ తారీఖు విశాఖపట్నంలో జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేస్తాడు. అది జరగకపోతే తర్వాత రోజు మా ఇంటికి వచ్చేయండి, నా భార్య తెల్లచీర కట్టుకొని ఏడుస్తూ మీకు భోజనం పెట్టింది, అదే తినేసి వెళ్ళిపోండి అని చెప్పినటువంటి బ్రోకర్ గాడు వీడు. అంటే వీడు కేవలం వైసీపీ యొక్క ఎజెండాని, వైసీపీ యొక్క ప్లాన్ను మాత్రమే అమలు చేయడం కోసం ఉండేవాడు. వీడు 24 గంటలు ఇంకా జగన్మోహన్ రెడ్డిని పైకి లేకపోతే ఇంకెవరిని లేపుతాడు? జగన్మోహన్ రెడ్డిని పైకి లేపడం కోసమే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఈ 5 ఏళ్లలో అక్షరాల 6,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టబోతుంది. అంటే ప్రతి సంవత్సరం 1000 నుంచి 1050 కోట్ల రూపాయలు కేవలం సోషల్ మీడియా వాళ్ళ కోసం ఖర్చు పెట్టాలి అనేటువంటి ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుంది జగన్మోహన్ రెడ్డి. కాబట్టి పేమెంట్లు వస్తూ ఉంటాయి, ఇలాంటి కుక్కలు ఊర కుక్కలు మురుగుతూ ఉంటాయి, ఇలాంటి బ్రోకర్ గాళ్ళు మాట్లాడుతూనే ఉంటారు. వీడేం మాట్లాడతాడు, నారా లోకేష్ని ఆ రోజే డిప్యూటీ సీఎం. అరే నువ్వు ఒక పార్టీ ఎజెండాలో ఉన్నప్పుడు వాళ్ళ పర్సనల్ విషయం, నువ్వు దేనికి రూపాయి పనికిరాని ఉండవి, నువ్వే కూర్చొని మీడియా ముందు కూర్చొని అనాలిసిస్ పేరుతోటి మాట్లాడుతున్నప్పుడు ఆ పార్టీలో ఉన్నవాళ్ళు, ఆ పార్టీలో కోసం పనిచేసిన వాళ్ళు, వాళ్ళ పర్సనల్ ఎజెండా వాళ్ళకు ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఏందయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి గారి కోసం, జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసం పనిచేయటం కోసం ఎంతసేపు ఉన్నా కూటమి విభజన చెందాలి, కూటమి విడిపోవాలి, కూటమి విచ్ఛిన్నం అవ్వాలి, విచ్ఛిన్నం అయితేనే జగన్మోహన్ రెడ్డి హీరో అవుతాడు, లేకపోతే జీరో అవుతాడు. నేను మొన్న కూడా చెప్తుంది ఒకటే మాట, మేమెందుకు ఓడిపోయామనేటువంటి అనాలిసిస్ జగన్మోహన్ రెడ్డి చేసుకుంటే జగన్మోహన్ రెడ్డికి 2029లో ఆ పార్టీకి లైఫ్ ఉంటుంది.
లేదు ఇలాంటి బ్రోకర్గాళ్ళని పెట్టి, ఇలాంటి చెంచాగాళ్ళని పెట్టి, ఇలాంటి పనికిమాలిన వాళ్ళ చేత, లేకపోతే యూట్యూబ్లో కాలక్షేపం చేస్తా, సోషల్ మీడియాలో జాకీలేస్తా జగన్మోహన్ రెడ్డిని పైకి లేపితే ప్రజలు మళ్ళీ వైసీపీ వైపున మౌల్డ్ అవుతారనుకుంటే మాత్రం ఒక్క బోర్ల పడింది వైసీపీ పార్టీ. ఈరోజు నేను అడుగుతున్నా, ఈ KS ప్రసాద్ని అడుగుతున్నా, 2019 నుంచి తెలుగుదేశం పార్టీ నుంచి ఎంతమందిని పార్టీ మార్పించుకున్నారు, పార్టీని వ్యతిరేకంగా మాట్లాడించారు? మరి ఆ రోజు నీతి నియమాలు అనేటువంటివి ఎందుకు పెట్టుకోలేకపోయారు? వల్లభనేని వంశీ కానీ, మద్దాల గిరి కానీ, లేకపోతే దేవినేని అవినాష్ కానీ, సరే అవినాష్ అంటే ఆకులో ఊకలు అంటాడు, ఉన్నా ఒకటే ఊడినా ఒకటే, సరే ఏదో పోయాడు అనుకుందాం. సరే ఆ గన్నవరం వల్లభనేని వంశీ, లేకపోతే చీరాల కన్నా బలరామకృష్ణమూర్తి, మరి విశాఖ నార్త్ గన్నబాబు, వీళ్ళందరినీ ఎందుకు మార్పించుకున్నారు ఆ రోజు? అంటే మీకు 151 మంది ఎమ్మెల్యేల పవర్ సాలకనా వీళ్ళు మళ్ళీ మీరు పార్టీ ఫిరాయించుకున్నారు, మార్పించుకున్నారు. ఆ రోజు మీరు చేస్తేనేమో సంసారం, Jagan strategy, Jagan mind set అన్నారు. ఈరోజు యువతల పార్టీ వాళ్ళు చేస్తే మీకు నీతి లేదా, ధర్మం లేదా, రాజకీయ విలువలు లేదా, విశ్వసనీయత లేదా, వంకాయి ఇంకా టెంకాయ మాటలన్నీ మాట్లాడుతున్నారు ఇలాంటి బ్రోకర్ గాళ్ళంతా. ఇప్పుడు నేను కూడా క్లియర్గా అడుగుతుంది, KS ప్రసాద్ అడుగుతుంది, 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఆ తప్పు చేయకుండా ఉంటే 23 సీట్లు పార్టీ మార్చిన దాంతో సరిపోయేదే కదా. మరి మీరు ఆ రోజు అసలంగా దారుణమైనటువంటి అంటే లోకల్ బాడీ ఎలక్షన్స్లో టీడీపీ తరఫున నాయకుల్ని నామినేషన్స్ వేయకుండా రౌడీయిజం చేస్తూ, అక్రమ కేసులు పెడుతూ, జైళ్లకు పెడుతూ వాళ్ళు ఇష్టాసారంగా వ్యవహరించిన రోజు ఏ రోజైనా తెలుగుదేశం పార్టీ కానీ కార్యకర్తలు ధీటుగా ఎదుర్కొన్నప్పుడు మీరు ఎప్పుడైనా రాజ్యాంగ విలువలను తుంగలో దొక్కాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మాట్లాడగలిగారా? స్టేట్మెంట్ పాస్ చేయగలిగావా? ఏదైనా మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి ధైర్యంగా ఎదుర్కొంటాడు, గట్స్ జగన్మోహన్ రెడ్డి అంటే రౌడీయిజాన్ని కూడా గట్స్ అని చెప్పేసి ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తున్నారంటే మీరు ఎంత సైకోకి ఉన్మాదులుగా మారారో, బ్రాండ్ అంబాసిడర్లుగా మారారో అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గత 5 ఏళ్ళు అభివృద్ధి చెప్పుకుంటే అభివృద్ధి గురించి చెప్పుకుంటారు, కానీ అభివృద్ధి లేకపోబట్టే కదా ఈ రోజుకి కూడా మీరు డీబీటీ ద్వారా 2,63,000 కోట్ల రూపాయలు డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు అకౌంట్లకి వేసాడని చెప్పుకుంటున్నారు. మరి మీ దగ్గర అభివృద్ధి ఉంటే అభివృద్ధి చెప్పుకోవాల్సింది కదా. ఈ రోజుకి కూడా మీరు వేసిన వెల్ఫేర్ గురించి చెప్పుకుంటున్నారు తప్ప నుంచి డెవలప్మెంట్ గురించి చెప్పుకోలేకపోతున్నారు. ఎందుకని? ఎక్కడ లోపం జరిగింది? ఎందుకని అంటే జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి చేసేది అనేది అవాస్తవం. జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి అనేది మీలాంటి బ్రోకర్గాళ్ళు వేసే జాకీలలోనూ, మీలాంటి బ్రోకర్గాళ్ళకి ఇచ్చిన డబ్బులతో మీరు మురిగిన మాటల్లోనూ ఉంది తప్ప నుంచి క్షేత్రస్థాయిలో జీరో ఉంది. అందుకే రాష్ట్ర ప్రజలు కూటమితో కాదు, అసలు ఒకవేళ 2024లో తెలుగుదేశం పార్టీ క్విట్ అయి అచ్చం జనసేన పోటీ చేసినా కూడా ఆంధ్ర రాష్ట్రంలో జనసేన గెలిచేది. కాబట్టి ఎందుకంటే ప్రజలు అంత వ్యతిరేకతతో ఉన్నారు, అంత వ్యతిరేకమైనటువంటి నిర్ణయాలు జగన్మోహన్ రెడ్డి తీసుకున్నాడు. ఇప్పటికీ కూడా సిగ్గుశరం లేకుండా మీరు ఎంతసేపు ఉన్నా తెలుగుదేశం పార్టీని కూటమి విచ్ఛిన్నమైతే మేము గెలుస్తామంటున్నారే కానీ క్షేత్రస్థాయిలో 151 సీట్లు వచ్చినా మేము ఎందుకు వైఫల్యం చెందాం, ఎక్కడ ఫెయిల్ అయ్యామనేటువంటి ఒక అనాలిసిస్ జగన్మోహన్ రెడ్డికి ఇవ్వగలిగే దమ్ము నీకుందా? ఇచ్చావంటే బాత్రూంలో తేలుతావు, అది అందరికీ తెలిసిన విషయం. మీరు ఏంటయ్యానంటే మీరు పోనీ ఒక సబ్జెక్ట్ మీద మీ ఓన్ అనాలిసిస్ ఉంటుందంటే ఏముండదు. వైసీపీ తాడేపల్లి ప్యాలెస్ నుంచి స్క్రిప్ట్ వస్తుంది, ఆ స్క్రిప్ట్ మీరు మాట్లాడాలి, ఆ స్క్రిప్ట్ మీరు మాట్లాడితే మీకు పేమెంట్ వస్తుంది. అంతకు మించి ఒక లైన్ దాటి బయట మాట్లాడినా కూడా మీకు స్వాతంత్రం లేని మీలాంటి బచ్చాగాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గురించి, లోకేష్ గురించి, pawankalyan గురించి మాట్లాడతారు. వీడు ఇంకొక అడుగు ముందుకేసి ఏంది ఒక సీటు వదిలేసినటువంటి మహాసేన రాజేషు, ఆడవాళ్ళ కోసం సీటు, వాళ్ళ భార్య కోసం సీటు వదిలేసిన శ్రీనివాస్ రెడ్డి, ఇక తర్వాత ఏదో చెప్పాడు పోర్ట్ఫోలియోలు నడుపుకునేటువంటి భరత్ అని చెప్పి. అంటే ఎంత నిసిగ్గుగా మాట్లాడుతుంది. వైఎస్ఆర్సీపీ పార్టీలో అందరూ బాగా నీతి నిజాయితీగా పనిచేసిన వాళ్ళ మినిస్టర్లు. అంటే ఈడు ఎంతసేపు ఉన్నా జగన్కు జాకీలేయటం, చంద్రబాబు నాయుడు తిట్టడం, జగన్కు జాకీలేయటం, చంద్రబాబు తిట్టడం, ఇది ఒక్క ఎజెండాను మాత్రమే పెట్టుకున్నాడు ఈ బ్రోకర్ గాడు. ఈ బ్రోకర్ పనే అది. వీడేంటంటే ఏ రోజైనా లైన్ కుదిరితే కూటమి విచ్ఛిన్నమైతే jagan హీరో అవుతాడు, jagan హీరో అయితే నాకు పేమెంట్ పెరిగిద్ది, అందుకని చెప్పేసి ప్రయత్నం చేయటమే. అరే మీకు అసలు ఎనాలిసిస్ లేదు, సబ్జెక్ట్ మీద అవగాహన లేదు, రాష్ట్ర పరిస్థితుల మీద అవగాహన లేదు. మీరు ఒక మోటుగా వైసీపీ ఆఫీస్ నుంచి ఏదైనా స్క్రిప్ట్ వస్తే ఆ స్క్రిప్ట్ని మీరు మాట్లాడాలి. విజయసాయిరెడ్డి రాజీనామా చేస్తే అది మీ వైసీపీ యొక్క అంతర్గత విభేదం. ఎందుకు చేశాడు, ఎవరి కోసం చేశాడు, అది మీకు తెలిసిన విషయం. మీరు ఈరోజు బయట పెట్టట్లా. జగన్మోహన్ రెడ్డి మనస్తత్వంతో విమడలేక వద్దురా బాబు ఈ పార్టీని దండం పెట్టుకుని బయటికి వెళ్దామని కొన్ని వందల మంది ఆలోచిస్తున్నారు. దాని గురించి మాట్లాడట్లా. ఎంతసేపు ఉన్నా తెలుగుదేశం పార్టీని టార్గెట్ చేద్దాం, జనసేనని టార్గెట్ చేద్దాం, లేకపోతే బీజేపీని టార్గెట్ చేద్దాం, బీజేపీని హైలైట్ చేద్దాం, తెలుగుదేశం పార్టీని తక్కువ చేద్దాం, ఇట్లా వాళ్ళ మధ్య పొత్తులు పొసగకుండా చేసి ఏదో విచ్ఛిన్నమైతే చూద్దామనేటువంటి ఒక సైకో ఆనందం పొందుతున్నారు తప్పనిచ్చి మీ ఆశలు మీ కలలు అన్నీ అలాగే మడిచి మీ దగ్గర పెట్టుకోండి. ఒక్కటే 2029లో ఇదే డైనమాలో జగన్మోహన్ రెడ్డి ఎన్నికలకు పోతే సింగిల్ డిజిట్కి పరిమితం అవుతాడు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఇలాంటి బ్రోకర్ గాళ్ళను పెంచి పోషించడం చాలా తప్పు అని తెలుసుకుంటాడు. మీరు ఈరోజు మీలాంటి బ్రోకర్ గాళ్ళ గుండానే జగన్మోహన్ రెడ్డి సర్వనాశనం అయిపోయాడు.